Hi friends, January twenty twenty six current అఫైర్స్లో భాగంగా మరి ఒక వీడియో. తెలంగాణ అసెంబ్లీ ఇటీవల ఆమోదించిన ఐదు కీలక బిల్లులలో అత్యంత ముఖ్యమైనది ఏది? ఆన్సర్, స్థానిక సంస్థలలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి అన్న నిబంధనను తొలగిస్తూ చట్ట సవరణ బిల్లును అత్యంత కీలకమైనదిగా భావిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో దగద్దర్తి గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం నిర్మిస్తున్నారు? ఆన్సర్, నెల్లూరు జిల్లా. ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఎన్ని ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది? ఆన్సర్, ఇరవై రెండు అదనపు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. వీటి ద్వారా సుమారు నలభై ఒక్క వేల ఎనిమిది వందల అరవై మూడు కోట్లు పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని అంచనా. Thank you.